సినిమా ఇండస్ట్రీలో గనక ఎవరైనా ఆర్టిస్టులు డ్రగ్స్ గనక తీసుకుంటే ఇక సినిమా ఇండస్ట్రీకి దూరం అయిపోయినట్టే. సినిమా పెద్దలతో నేను మాట్లాడతాను. ఈ విషయం దిల్ రాజు గారు, రామ్ చరణ్, విజయ్ దేవరకొండ గారు ఈరోజు స్పష్టం చేశారు. ఇంటర్నేషనల్ డ్రగ్స్ అబ్యూసింగ్ డే నివారణ రోజు, దీని గురించి సీఎం revanthreddy గారి కారులో వచ్చి స్పీచ్ ఇచ్చారు. మనకు ఈ రోజుల్లో మనం ఉండే ఊరు గురించి జాగ్రత్త పడుతున్నాం. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తున్నప్పుడు ఆ టీచర్స్ గురించి జాగ్రత్త పడుతున్నాం. ఆ స్కూల్ గురించి ఎంతో ఆలోచించి జాగ్రత్త పడుతున్నాం. మరి డ్రగ్స్ విషయంలో ఎందుకు విచ్చలవిడితనం? ఈ మాట మాట్లాడింది రామ్ చరణ్ గారు. ఎక్సలెంట్గా మాట్లాడారు. ముందే స్క్రిప్ట్ రాసుకున్నాడో ఏమో తెలియదు కానీ ఈ మాటలు ఒక నటుడికి రావాలి కదా. ఇంకా నయం బాలకృష్ణ గారిని పిలవలేదు. మరి డ్రగ్స్ తీసుకుంటే ఎంతో బాగుంటుంది అని చెప్పినా చెప్తాడు. విజయ్ దేవరకొండ కానీ, దిల్ రాజు గారు కానీ, revanthreddy గారు కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయడం నాకు చాలా బాగా నచ్చింది. రీసెంట్గా ఒక అమ్మాయి శంకర్పల్లి రైల్వే ట్రాక్ మీద కార్ డ్రైవ్ చేస్తూ దొరికిపోయింది. ఆవిడ మద్యం మత్తులో ఉన్నట్టుగా నిర్ధారించారు. ఇలాంటివి కూడా కొంచెం చూసుకుంటే బాగుంటుంది. ఆడవాళ్ళకి మద్యం అమ్మడం ఇలాంటివి నియంత్రిస్తే చాలా బాగుంటుంది. నా కంటెంట్ అభిప్రాయాలు మీకు నచ్చితే తెలుసుగా ఏం చేయాలో. Please subscribe my channel. Thank you.